గర్భధారణలో మహిళలకు జుట్టు ఊడిపోవడమెందుకు జరుగుతుంది? గర్భంలో ఉన్నప్పుడు జుట్టు ఎక్కువగా ఊడిపోతుందా? కారణం తెలుసుకోవాలా? గర్భధారణ సమయంలో శరీరంలో ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరోన్ అనే హార్మోన్లు పెరుగుతాయి. కొంతమందిలో జుట్టు మెరిసేలా చేస్తే ఇంకొంతమందిలో జుట్టు ఊడిపోవడానికి కారణమవుతుంది. బిడ్డ పుట్టిన తర్వాత హార్మోన్ మార్పుల వల్ల అకస్మాత్తుగా జుట్టు ఊడిపోతుంది. కానీ గర్భకాలంలోనూ కొన్నిసార్లు ఐరన్, బయోటిన్ లోపం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. జుట్టు రాలకుండా ఉండాలంటే మంచి పోషకాహారం తీసుకోండి. ఒత్తిడి తగ్గించండి. అవసరమైతే డాక్టర్ లేదా ఆయుర్వేద నిపుణుని సంప్రదించండి. జుట్టు ఊడిపోకుండా ఉండేందుకు చిట్కాలు: Iron, biotin, protein, folic acid ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోండి. ఇవి జుట్టు బలంగా ఉంచుతాయి. సాఫ్ట్ షాంపూలు వాడండి. తలకు మర్దన చేయడం జుట్టు ఆరోగ్యానికి మంచిది. గర్భంలో ఒత్తిడి తగ్గించుకోవడం చాలా ముఖ్యం. ధ్యానం లేదా యోగా సహాయపడతాయి. కొబ్బరి నూనె లేదా భృంగరాజ్ ఆయిల్తో తల మర్దన చేయండి. ఇది జుట్టు ఊడిపోవడాన్ని తగ్గిస్తుంది. ఇవి సహజమైన చిట్కాలు. కానీ జుట్టు ఎక్కువగా రాలుతున్నట్లయితే డాక్టర్ లేదా ఆయుర్వేద నిపుణుడిని సంప్రదించండి.